Hi, welcome to my channel. నేను మన్నే బాలకృష్ణ. ఈరోజు టాపిక్ ప్రేరణకు ప్రతిస్పందన మన మనసుదా, మన బాహ్య శరీరానిదా? మనం చేసే ప్రతి పని వెనుక మన మనసు ప్రధాన పాత్ర పోషిస్తుంది. మనలోని ఆలోచనలు, భావోద్వేగాలు మరియు లక్ష్యాలు మన పనులకు దారి చూపుతాయి. మనసు ప్రేరణ పొందితే ఆ ప్రేరణ కేవలం ఆలోచనల వరకు మాత్రమే నిలిచిపోకుండా దానిని కార్యరూపంలో పెట్టే బాధ్యత మన బాహ్య శరీరానిదే. అయితే మనసు ఒంటరిగా పనిచేయదు. అది బయట పరిస్థితులు, అనుభవాలు మరియు ఇతరుల ప్రభావంతో కూడిన స్పందనలపై ఆధారపడి ఉంటుంది. అంటే మనం పనిచేసే తీరులో మన మనస్సు మరియు బాహ్య శరీరం రెండూ కలిసి పనిచేస్తాయి. ప్రేరణ ఆలోచనల రూపంలో మనసు నుంచి వస్తుంది. కానీ దానిని కార్యరూపంలోకి తీసుకురావడంలో బాహ్య శరీరం పాత్ర ఎంతో ముఖ్యమైనది. అందుకే ఇది రెండింటి సమన్వయమే. మన ఆలోచనలు మన జీవితాన్ని నిర్దేశిస్తాయి. మీరు ఏం ఆలోచిస్తారో అదే మీరు అవుతారు. కానీ ఆ ఆలోచనలను కార్యరూపంలోకి మార్చే శక్తి మీ శరీరానిదే. Doctor A P J Abdul Kalam. Subscribe.